సంగారెడ్డిలో మాజీ మంత్రి హరీష్ రావ్ పాయింట్ ప్రజంటేషన్ వీక్షించిన Mlaలు చింతప్రభాకర్, మాణిక్ రావ్, మాజీ Mlaలు క్రాంతి కిరణ్, భూపాల్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. తెలంగాణ భవన్లో కాళేశ్వరంపై మాజీ మంత్రి హరీష్ రావ్ పాయింట్ ప్రజెంటేషన్ను సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా చింత ప్రభాకర్ మాట్లాడుతూ కక్ష సాధింపు చర్యలతో సీఎం రేవంత్ రెడ్డి పాలన కొనసాగిస్తున్నారని అన్నారు. పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మాజీ మంత్రి హరీష్ రావు కాళేశ్వరంపై వాస్తవాలను రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు వివరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
కమిటీ మేడిగడ్డను వద్దని వదిలిపెట్టేట్టు చెప్తారు. నిపుణుల కమిటీ కాళేశ్వరం కూలింది అనేది ఆయనే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి రెండు శాతం తక్కువ ఉన్నారు. ఆయన బిల్డప్ పెట్టుకుంటే సత్యహరిశ్చంద్రుడికి తమ్ముడు లెక్క బిల్డప్ ఇస్తాడు. సత్యహరిశ్చంద్రుడే వాస్తవానికి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడే నాటి ప్రాణహిత చేవెళ్లలో పెట్టిన ఖర్చు, మీరు చేసిన పనులు ఏం చెప్పింది? పదకొండు వేల కోట్ల రూపాయల పనులు. తమ్మిడి హట్టికి ఢిల్లీలో చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఎప్పుడైనా నది నీళ్లను టు అన్ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ వాప్కోస్ అనేటువంటి సంస్థకు సర్వే చేసి తమ్మిడి వాళ్ళకే ఇచ్చాం. అది కూడా వాళ్ళకే ఎందుకు ఇచ్చినామంటే అప్పుడు ప్రాణహిత చేవెళ్లకు కూడా నాటి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యాప్కోస్ వ్యాప్కోసే చేసింది కనుక ఇప్పుడు మార్చాల్సింది ఒక లింకే కనుక వాళ్ళకి ప్రాజెక్టు మీద పూర్తి అవగాహన వారికి ఇచ్చింది. వీళ్ళు ఏం మాట్లాడతారు? ఇది సోలో డిసిషన్, దీనికి క్యాబినెట్ నిర్ణయం లేదు. That is the cabinet resolution, it is decision of the cabinet. And మీకు ఇందాక
ఏం జరిగింది అనే విషయం కూలంకషంగా వారు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్య, కాంగ్రెస్ పై కక్ష సాధింపు, బీఆర్ఎస్ పై కక్ష సాధింపు తీర్చుకోవటానికి ఉందనే విషయం ఈరోజు అందరూ గుర్తిస్తున్నారు. ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్టార్ట్ అవ్వకముందే ఈ సంగారెడ్డి జిల్లాలో మరి కరెంటు కట్ చేసిండ్రు. ఇంత దుర్మార్గం. ఈరోజు రైతులంతా కూడా బాధపడతా ఉన్నారు. ఈరోజు ఏ రంగంలో కూడా ఎవ్వరు హ్యాపీగా లేరు. గతంలో కేసీఆర్ గారు సంక్షేమం, అభివృద్ధి సమపాలలో తీసుకెళ్లిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆయన నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి జహీరాబాద్ సహ సహచర ఎమ్మెల్యే మాణిక్యరావు గారు మరి భూపాల్ రెడ్డి గారు, మరి క్రాంతి కిరణ్ గారు, పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ జిల్లా ఈ జిల్లాకు సంబంధించి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే గారు ప్రజెంటేషన్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. దాంట్లో దాంట్లో భాగంగానే మరి వారు క్లియర్గా చెప్పడం మరి అసలు ఆ రోజు నాడు మేడిగడ్డ నుంచి అంటే తుమ్మడిహట్టి నుంచి మేడిగడ్డకు తర్వాత కిందికి తీసుకురావడానికి కారణం ఏందనేది మరి గత ప్రభుత్వంలో మరి చేసినటువంటి ప్రయత్నాలు కూడా అన్ని విత్ ప్రూఫ్స్ ఏదైతే పర్మిషన్స్ కానీ డిపిఆర్ కానీ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. పైనుంచి కిందికి తీసుకురావడం ఏంటంటే అక్కడ నీటి లభ్యత లేదు కాబట్టి కిందికి మేడిగడ్డకు తీసుకురావడం జరిగింది. అందుకే మరి గతంలో మరి ఈ యొక్క
నిన్న కేబినెట్ సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై నియమించిన కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన రిపోర్ట్ యాభై ఏడు పేజీల రిపోర్ట్ మీద ఈరోజు హరీష్ రావు గారు చాలా సవివరంగా ఆరు వందల పేజీల రిపోర్ట్ని వాళ్ళు కుదించి యాభై ఏడు పేజీలకు కుదించి ఇది మొత్తం కేసీఆర్ గారు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం తప్పిదం చేసిందని చెప్పింది అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం, అది అబద్ధం అని చెప్పి ఈరోజు హరీష్ రావు గారు తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో నిరూపించగలిగారు. నిజానికి ఇవన్నీ వాస్తవాల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు గత రెండు మూడు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి కూడా కాళేశ్వరం అనేది బూటకం, కాళేశ్వరం అనేది కూలిపోయింది అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నారు. అదే తప్పుడు ప్రచారాన్ని ప్రజలకు తీసుకుపోయి అసెంబ్లీ ఎన్నికల
కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల పట్ల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ కొరకని ఈ కాళేశ్వరం మీద లేనిపోని అవాకులు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాస్తవంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాతనే తెలంగాణ రైతులకు మంచిగా నీళ్ళు అందినాయి, పంటలు పండించుకున్నారు. అట్లనే మేము కూడా ఇక్కడ నారాయణఖేడు, సంగారెడ్డి, ఆందోళన, మన సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ అందరం కూడా మేము కూడా చాలా సంతోషంగా ఉంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే మాకు కూడా నీళ్ళు వస్తాయనే ఆలోచన మాకు అందరికీ ఉండే. అంతేందుకు ఆ కాళేశ్వరం.